Karthika Deepam రెండు నేటి ఎపిసోడ్ భావోద్వేగంగా సాగింది. దీప కావేరికి పసుపు రాస్తూ కంటతడి పెట్టుకుంది. కుటుంబం కలిసి ఉండాలని కార్తీక్, Sivanarayana ప్రయత్నించారు. అయితే జ్యోత్స్న మాత్రం దీపపై పగతో కొత్త కుట్రకు సిద్ధమైంది. హోమం పూర్తి కాగా ఇంటిలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే పూర్తి కథనాన్ని చదవండి. Karthika Deepam రెండు సీరియల్ శుక్రవారం ఎపిసోడ్లో జ్యోత్స్నతో కావేరి కాళ్లకు పసుపు రాయిస్తుంది Sumithra. మిగిలిన వాళ్లకు నేను రాస్తానులే అని పసుపు గిన్నె తీసుకుంటుంది దీప. మీకు రాస్తాను రా అమ్మా అని Sumithra ను పిలుస్తుంది. Sumithra కాళ్లకు పసుపు రాస్తూ ఎమోషనల్ అవుతుంది దీప. అన్నీ మర్చిపోయి ఇంట్లోకి రా చిన్నమ్మా, అందరం కలిసి ఉండాలి అనుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి జరుగుతూనే ఉంటాయి అంటాడు కార్తీక్. ఏదైనా అంటే అన్నయ్యతో చెప్పాలి కాని అమ్మను తీసుకుని ఏడ్చుకుంటూ వెళ్ళిపోకూడదు అని స్వప్నతో చెప్పి లోపలికి వెళ్తాడు కార్తీక్. అమ్మా నీతో కొంచెం మాట్లాడాలి అని కూతురితో చెప్తాడు Sivanarayana. చెప్పు నాన్న అంటుంది కాంచన. వీరిద్దరి మాటలను చాటుగా వింటుంటారు శ్రీధర్, కార్తీక్. శ్రీధర్ని క్షమించలేవా అమ్మా అంటాడు Sivanarayana. తను తప్పు చేశాడు, తప్పును తెలుసుకున్నాడు, మారాడు, మనం అందరం కావాలని, కలిసి ఉండాలని కోరుకుంటున్నాడు. నువ్వు తనని క్షమించలేవా అంటాడు Sivanarayana. క్షమించలేను నాన్న అంటుంది కాంచన. తప్పు చేశాడని ఆ రోజు నేను తనని కొట్టాను. ఇప్పుడు మారాడని దగ్గరకు తీశాను. నువ్వు నాలా చేయలేవా అంటాడు Sivanarayana. చేయలేను నాన్న. అల్లుడు మోసం చేసిన దానికి, భర్త మోసం చేసిన దానికి చాలా తేడా ఉంది అని ఏడుస్తుంది కాంచన. నాకోసం తనని క్షమించలేవా అమ్మా అంటాడు Sivanarayana. క్షమిస్తాను కాని భర్తగా దగ్గరకు తీసుకోలేను అంటుంది కాంచన. నేను తనని భర్తగా ఎప్పుడు క్షమిస్తానో తెలుసా నాన్న అంటుంది కాంచన. ఇంతలో దాసు వచ్చి వారిని పలకరిస్తాడు. దాసు రావడం రెండు నిమిషాలు ఆలస్యమైతే కాంచన మనసులో ఏముందో తెలిసిపోయేది అని మనసులో అనుకుంటారు Sivanarayana, శ్రీధర్. కిందికి వెళ్దాంరా అని జ్యోత్స్నను పిలుస్తుంది పారు. ఎందుకు పనికిరాని ఆ కావేరి కాళ్లకు నాతో పసుపు రాయిస్తారా అని అవమానంతో రగిలిపోతుంది జ్యోత్స్న. ఆ దీప, స్వప్నలను చూశావా? గెలిచామనే గర్వంతో చూశారు అంటుంది. శత్రువులు బలం పెంచుకున్నప్పుడు మనం భయపడకూడదు. కిందికి వెళ్దాంరా అంటుంది పారు. ఏదో ఒకటి చేయాలి, ఈ ఇంట్లో ఏదో ఒకటి జరగాలి అని పారుతో కలిసి కిందికి వెళ్తుంది జ్యోత్స్న. దాసును చూసి నీ కొడుకు వచ్చాడు గ్రానీ, వెళ్ళి మాట్లాడు అని పారిజాతంతో చెప్తుంది జ్యోత్స్న. దాసుకు దగ్గరికి వెళ్ళిన పారు, ఎక్కడ తిరుగుతున్నావురా రోజు అంటుంది. మళ్లీ వారసురాలిని వెతకడానికే వెళ్ళావా అని అడుగుతుంది. అవును అంటాడు దాసు. ఎక్కడో ఉన్న దానికోసం నీ కూతురి అదృష్టాన్ని దూరం చేయకురా అంటుంది పారు. విధిని ఎవరు తప్పించలేరు అంటాడు దాసు. ఇంతలో గురువుగారు వచ్చి Sumithra, దశరథలతో హోమం జరిపిస్తారు. హోమం పూర్తయింది. పూర్ణాహుతిని తీసుకుని మీ దంపతులిద్దరూ మీ కూతురితో కలిసి హోమం చుట్టూ ప్రదక్షిణలు చేసి చివరగా పూర్ణాహుతిని వారసురాలి చేతుల మీదుగా హోమంలో వేయాలి. పొరపాటున పూర్ణాహుతి కిందపడిందో వచ్చే విపత్తును ఎదుర్కోవడానికి మీ శక్తి సరిపోదు అంటాడు గురువు. ఆ మాట విన్న దాసు జ్యోత్స్న పూర్ణాహుతి హోమంలో వేస్తే ఈ ఇంటికి మంచిది కాదని ఆలోచించి ఎలాగైనా ఈ కార్యక్రమాన్ని ఆపాలి అని ముందుకు వస్తాడు. గమనించిన జ్యోత్స్న పారును పిలిచి దాసును బయటకు తీసుకెళ్లమని చెప్తుంది. ఎక్కడికిరా వెళ్తున్నావు అంటుంది పారు. జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు. పూర్ణాహుతిని జ్యోత్స్న హోమంలో వేస్తే అన్నయ్య కుటుంబానికి మంచి జరగదు అంటాడు దాసు. ఎవరు ఎలా పోతే నీకెందుకురా, నీ కూతురికి ఏం కాదు కదా అంటుంది పారు. దశరథ అన్నయ్య కూతురిని దూరం చేసి వాళ్లకు చేయాల్సిన అన్యాయం చేశావు. ఆ కుటుంబానికి మంచి జరగాలంటే నిజం చెప్పాలి అంటాడు దాసు. పిల్లలను నేనే మార్చానని తెలిస్తే వాళ్లు నన్ను చంపేస్తారు అంటుంది పారు. వాళ్ల కాళ్లమీద పడి నేను నిన్ను కాపాడుకుంటాను అంటాడు దాసు. ఎలాగైనా నిజం చెప్పాలి అని లోపలికి వెళ్తాడు. హోమం చుట్టూ తిరుగుతుండగా కళ్ళు తిరిగి పడబోతుంది Sumithra. పట్టుకుంటుంది దీప. నీకు సాయంగా ఉంటాను అని అమ్మానాన్నలతో కలిసి హోమం చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంది. దీప హోమం చుట్టూ తిరగడాన్ని చూసిన దాసు సంతోషంతో సైలెంట్గా ఉంటాడు. దీప వాళ్ల సొంత కూతురు కాబట్టే దేవుడు ఇలా చేశాడేమో అని కోపంతో ఊగిపోతుంది జ్యోత్స్న. పూర్ణాహుతిని ఎలాగైనా కింద పడేయాలి అనుకుంటుంది. Sumithra, దశరథ దీప చేతుల మీదుగా పూర్ణాహుతిని జ్యోత్స్నకు వదులుతారు. కానీ జ్యోత్స్న దాన్ని కిందపడేలా వదిలేస్తుంది. అప్పుడు దీప పూర్ణాహుతిని తన చేతుల మీదుగా హోమంలో పడేలా చేస్తుంది. అంతటితో నేటి Karthika Deepam రెండు సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. మొత్తంగా Karthika Deepam రెండు ఎపిసోడ్లో దీప భావోద్వేగాలు, కుటుంబ సమస్యల పరిష్కార ప్రయత్నాలు హైలైట్ అయ్యాయి. జ్యోత్స్న కుట్రలు కొనసాగగా కథ మరింత ఆసక్తికరంగా మారనుంది. తదుపరి ఎపిసోడ్లో ఎలాంటి మలుపులు వస్తాయో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.